Hello friends, welcome to our channel. Telangana ప్రభుత్వం ప్రకటించినటువంటి రైతు భరోసా పథకం కీలక అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి. అయితే ఈ పథకం గురించి ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్, న్యూస్ ఎప్పుడు జమ అవుతాయి అని చెప్పేసి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు అందించడానికి మన ఛానల్ ఎప్పుడు ముందుంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి. అయితే ఈ వీడియోలో నేను మీకు రైతు భరోసా పథకం సంబంధించినటువంటి మంజూరు పత్రం ఏదైతే ప్రభుత్వం రైతులకు ఇస్తున్నారో, గ్రామ సభల్లో ఇస్తున్నారో, మరియు రైతు భరోసా సంబంధించినటువంటి కీలక అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో, ఒకవేళ మీకు రైతు భరోసా ఇంకా అప్లికేషన్ చేసుకోకపోతే ఎలా అప్లై చేయాలని చెప్పేసి పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అయితే ఇక్కడ చూడండి, నిన్న గ్రామ సభలు కండక్ట్ చేసిన వెంటనే 4,41,000 రైతులకు రైతు భరోసా అయితే వాళ్ళ ఖాతాల్లో జమ చేయడం జరిగింది. అయితే మొత్తం 12,000 గ్రామాలు ఉండగా 600 గ్రామాల్లో ఈ రైతు భరోసా పథకం మరియు మిగతా 4 పథకాలు ఏవైతే ఉన్నాయో, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో అవి అమలు చేయడం జరిగింది. దాదాపు 4 లక్షల రైతులకైతే రైతు భరోసా వేశారని చెప్తున్నారు. మీరు ఒకవేళ మీ ఖాతాలో రైతు భరోసా పడిందంటే రైతు భరోసా పడిందని కామెంట్ చేయండి, పడకపోతే పడలేదని చెప్పేసి మీ జిల్లా పేరు కూడా కింద కామెంట్ చేయండి. మనం ఎంతమందికి పడిందో లేదో అని చెప్పేసి తెలుసుకుందాం. అయితే దీన్ని చూసుకున్నట్లయితే ఒకవేళ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, కొత్తగా లబ్ధిదారులు ఉంటే నిన్న గ్రామ సభల్లో అయితే చాలామందికి ఈ పత్రం అనేది ఇచ్చారని చెప్పేసి మనకి చాలామంది రైతులు కూడా చెప్తున్నారు. రైతు భరోసా పథకం అని చెప్పేసి ఉంది ఈ పత్రం చూడండి. ఇక్కడ మన అగ్రికల్చర్ మినిస్టర్ కూడా ఉన్నారు. ఇక్కడ చూడండి, మీ పేరిట ఉన్న వ్యవసాయ భూమి విస్తీర్ణ బట్టి ఎకరానికి 6,000 చొప్పున రూపాయలు డాష్ మీ బ్యాంక్ ఖాతాల్లో వేసినట్టు తెలుపుటకు సంతోషిస్తున్నామని చెప్పేసి ఈ పత్రంలో ఉంది. అయితే మీకు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని 6,000 చొప్పున మీకు మీ ఖాతాలో అయితే జమ కావడం జరుగుతుంది. ఇది మనకు ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు నిన్నటి నుంచే రైతు భరోసా డబ్బులు అయితే ఖాతాల్లో జమ కావడం మొదలయ్యాయి. అయితే దశల వారీగా ఒక్కో ఎకరాన్ని పెంచుకుంటూ వేస్తారని చెప్పేసి కొంతమంది అంటున్నారు. కొంతమంది ఏమో అందరికీ డైరెక్ట్గా ఒకేసారి పడుతుందని చెప్తున్నారు. కొంతమంది రైతులైతే వాళ్ళ ఖాతాలో ఆల్రెడీ వచ్చాయని చెప్పి కూడా మనతో కామెంట్ చేయడం జరిగింది. మీరు కూడా మీ ఖాతాలో పడిందో లేదో కూడా కామెంట్ చేయండి. అయితే ఇది రైతు భరోసా సంబంధించినటువంటి మంజూరు పత్రం. ఇది మీకు ఒకవేళ రాలేదు అంటే కొంతమంది రైతులకు ఎవరైతే ముందు నుంచి రైతు భరోసా, రైతు బంధు పథకంలో అమలై తీసుకుంటున్నారో వాళ్ళకి డైరెక్ట్గా రైతు భరోసా అయితే పడడం జరుగుతుంది. కొత్తగా ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళకి ఒకవేళ ఆ గ్రామ సభలు నిర్వహించినట్లయితే వాళ్ళకి ఈ పత్రం అనేది అందజేశారు. ఎక్కడైతే మన గ్రామ సభలు నిర్వహించారో, మండలానికి ఒక గ్రామాన్ని చొప్పున పథకం అమల్లోకి తెస్తున్నారో వాళ్ళకైతే ఈ పత్రం ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీరు ఇంకా అప్లై చేసుకోకపోతే ఈ పత్రంలో మీ జిల్లా, మండలం, గ్రామం, ఇక్కడ రైతు పేరు ఏదైతే ఉందో అక్కడ రైతు పేరు, రైతు తండ్రి లేదా భర్త పేరు రాసి, ఆధార్ నెంబర్, మీ పట్టాదార్ పాస్బుక్ నెంబర్ ఇక్కడైతే రాయాల్సి ఉంటుంది. మీ మొబైల్ నెంబర్, మీరు ఏ బ్యాంకులో అయితే ఖాతా ఉందో ఆ ఖాతా బ్యాంక్ పేరు కూడా రాయాలి, బ్రాంచ్ పేరు, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ రాయాల్సి ఉంటుంది, IFSC code రాయాల్సి ఉంటుంది. ఇక్కడ మీ రైతు అనేది సంతకం చేసి మీ వ్యవసాయ విస్తీర్ణాధికార సంతకం, అంటే ఎవరైతే అగ్రికల్చర్ ఆఫీస్ ఉన్నారో వాళ్ళ సంతకం తీసుకొని మీ పేరు, మీ క్లస్టర్ పేరు రాసి మీ దగ్గరలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీస్లో ఈ ఫామ్ సబ్మిట్ చేసినట్లయితే మీకు రైతు భరోసా పథకం కొత్తగా తీసుకున్నట్టు వాళ్ళకి అమల్లోకి వస్తుంది. అయితే ఇక్కడ చూడండి, 4 లక్షల రైతులకు ఆల్రెడీ వచ్చేసిందని చెప్తున్నారు. మనం కూడా ప్రతి ఒక్క రైతుకి, ప్రతి ఒక్క వ్యవసాయ చేస్తున్నటువంటి రైతుకి రైతు బంధు పడాలని ఆశిద్దాం. తప్పకుండా మీరు కూడా మీకు పడిందా లేదా అని చెప్పేసి కామెంట్ చేయండి కింద. ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.